అండి, welcome back to SANATEXTILES. మనకి కొత్త స్టాక్ కూడా రాబోతుంది. అందుకని ఈరోజు మన షాప్లో ప్యాకింగ్ ఎలా ఉంటుంది, ఏ ఐటమ్ దొరుకుతాయి, వెరైటీస్ ఏంటి, క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అనేది కూడా ఫుల్ వీడియో ఈ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియో ఆర్డర్ చేసుకోవడానికి మీకు కూడా హెల్ప్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. SANATEXTILES Pamidi, Utlamanu వీధి అనమాట. షాప్ లొకేషన్ వచ్చేసి బస్ స్టాప్ నుండి వాకింగ్ డిస్టెన్సే. మినిమం 50 పీస్ కానీ 50 పీస్ అబౌవ్ షాప్ వాళ్ళు కానీ, ఇంట్లో చిన్న మొత్తం 10,000 నుంచి వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళు కానీ మనకి కాంటాక్ట్ చేయండి. మేమైతే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే చేస్తాము. ఇంకా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తుండండి. పాత వాళ్ళు అయితే మనకి స్కిప్ చేసుకోకుండా మీకు కావాల్సిన మోడల్ అవైలబుల్ ఉందా లేదా అని చూసుకొని మీరు షేర్ అయితే చేసుకోండి, ఇతరులకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా చూసుకోండి, ఇలాగా మనకి embroidering work nighties with 3 buttons కూడా వస్తాయి, ఓపెన్ బటన్స్ ఇలా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇది XXL size, full free size with side pocket కూడా వస్తుంది. అలాగే ఇది చూస్తున్నా కదా మనకి అంబ్రెలా nighties హాఫ్ స్లీవ్స్, ఇంకోటి ఇందులోనే మనకి ఫుల్ స్లీవ్స్ కూడా వస్తుంది. ఇదే హాఫ్ స్లీవ్స్ అంబ్రెలా అనమాట, XXL size. వీటిలో కూడా అంతే 3 పీస్ సెట్ వస్తాయి, మోడల్స్ చాలా వస్తాయి. స్కిప్ చేసుకోకుండా ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకి బాంబే nighties అనమాట, ప్యూర్ కాటన్. కాస్ట్లీ, మీరు కాస్ట్ పెరిగే కొద్దీ క్వాలిటీ కూడా పెరుగుతుంది. అన్నీ తక్కువ రేటుకి మంచి క్వాలిటీ కావాలంటే నేనే కాదు ఎవరు కూడా సప్లై చేయలేరు. క్వాలిటీ పెరిగే కొద్దీ రేటు కూడా పెరుగుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా అంతే. వీటికి కూడా ఇలా స్ట్రెచబుల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా స్ట్రెచబుల్, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అనమాట. విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది. వీటిలో చాలా మోడల్స్ కూడా ఒక 2 డేస్లో రాబోతున్నాయి అనమాట. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మనతో పాటు ఉండండి, అంతే చాలు. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ nighties అనమాట ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. Embroidering work with side pocket అనమాట, ఫ్రీ సైజ్, చాలా బాగుంటాయి, రీజనబుల్ రేట్. మీరు తీసుకున్నా కూడా మీరు రిటైల్గా కానీ wholesale కానీ మంచి మార్జిన్తో అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. అందుకని చెప్తున్నా, మా కావాలంటే మన షాప్ని అయితే కాంటాక్ట్ చేసుకోండి. SANATEXTILES Pamidi. చూడండి, ఇది Kalyani, pure cotton, heavy quality, రజవాడిలో కళ్యాణి అనమాట. ఇంకోటి తక్కువ రేట్లో కూడా ఉంది, అది కూడా మనకి ఫాస్ట్ మూమెంట్. మన దగ్గర టోటల్ వచ్చేసి రన్నింగ్ మూమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మీ ఊర్లోనే దొరుకుతాయి కదా అదే రేట్కి అని మీరు చాలామంది నన్ను కామెంట్ చేశారు. మీ ఊర్లో దొరికేదానికి మేము ఇచ్చే క్వాలిటీకి ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి కంపేర్ చేసుకోండి. క్వాలిటీ అయితే ఖచ్చితంగా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అది నేను మాటిమాటికి చెప్తాను, క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఉంటుంది 100%. ఇంకా మన ప్యాకింగ్ కూడా చూపిస్తాను చూడండి, స్కిప్ చేసుకోకుండా చూడండి. తర్వాత మన షాప్ అనమాట, SANATEXTILES, Utlamanu వీధి, మెయిన్ బజార్.
చూస్తున్నారు కదా, బయట నుంచి షాప్ కూడా ఇలా ఉంటుంది. బస్ స్టాప్ నుండి వాకింగ్ డిస్టెన్స్ అనమాట మన షాపు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు కాల్ చేస్తే నేను లొకేషన్ అనేది వాట్సాప్ చేస్తాను, షాప్ ఫోటో కూడా పెడతాను. మీరు డైరెక్ట్గా అయితే షాప్లోకి విజిట్ అవ్వచ్చు. డైరెక్ట్గా 100 to 150 metre ఉంటుంది, దగ్గరేనండి, వాకింగ్ డిస్టెన్స్. ఇలా ఉంటాయన్నమాట బల్క్ ఆర్డర్స్. మనకి స్టిచ్చింగ్ అవి వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. Own manufacturing Sana textile. ఇంకా ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి రెగ్యులర్ అయితే ప్యాకింగ్ అయితే అవైలబుల్ ఉంటాయండి. రెగ్యులర్ థౌజండ్స్ ఆఫ్ పీసెస్ మనకి ప్యాకింగ్ అయితే బల్క్ ఆర్డర్స్ అయితే రెగ్యులర్ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ప్యూర్ కాటన్లో 100 to 100 pure cotton embroidery work, అలాగే మనకి అంబ్రెల్లా nighties అనమాట, ఫుల్ స్లీవ్స్. ఇది మన కస్టమర్ తీసుకున్నదే. వీళ్ళు కూడా కొత్త కస్టమరే, రెగ్యులర్ కస్టమర్ అయ్యారు, ఇప్పుడు రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటారు. ఈయన వచ్చేసి మన కస్టమర్ బెంగళూరు అనమాట. ఇది చూస్తున్నారు కదా, మనకి క్రష్ nighties అనమాట, marble nighties, XXL size with single zip with side pocket కూడా వస్తుంది. మార్కెట్లో సైడ్ పాకెట్ తక్కువ, మన దగ్గర విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది. ఇది చూసుకుంటే కనుక మనకి ప్యూర్ కాటన్లో రజ్వాడి క్లాత్లో అనమాట. ఇవన్నీ హెవీ క్వాలిటీ ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటన్. మీరు తీసుకున్నా కూడా చాలా మంచి ప్రైస్కి అయితే సేల్ చేసుకోవచ్చు, మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. మీకు అలా ఉంటుంది. రౌండ్ నెక్ అనమాట, రౌండ్ నెక్ విత్ లేస్. వీటికి కూడా సైడ్ పాకెట్ అనేది మెన్షన్ చేసాము. ప్రతిదానికి సైడ్ పాకెట్ అనేది వస్తుందండి. ఒక్క కళ్యాణి మోడల్కి తప్ప ప్రతిదానికి సైడ్ పాకెట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి ఇది బల్క్ ఆర్డర్ అనమాట. మనకి ఇలా వెళ్తూనే ఉంటాయి అనమాట. మీకు మినిమం 50 తీసుకోండి, 50 తీసుకున్నప్పటి నుంచి 50 కంటే ఎక్కువ ఎన్నైనా తీసుకోండి, పంపిస్తాము. చాలామంది రొటీన్గా అడిగే క్వశ్చన్ ఒక్కటేనండి, మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వండి, వీడియో కాల్ సెలెక్షన్ చేయండి అని. మనకి ఇలా ప్యాకింగ్ అయితే ఉంటాయి, మనకి వీడియో కాల్ సెలెక్షన్ అంతా టైం అయితే ఉండదు. క్యాటలాగ్ పంపిస్తాను, చూడండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. పలానా మోడల్ ఇంత ఇంత కావాలని చెప్పేసి ఆ పిక్స్ అనేది మీరు రిప్లై చేసి నాకు కామెంట్ టైప్లో చెప్పండి అనమాట వాట్సాప్లో. ఈ మోడల్ ఎన్ని కావాలి, ఆ మోడల్ ఎన్ని కావాలని క్లారిటీగా చెప్పేసి మేమైతే పార్సల్ అయితే రెడీ చేస్తాము. ఇవన్నీ చూస్తున్నాం కదా, బల్క్ ఆర్డర్ అనమాట. ఇలా అయితే రెడీ చేస్తాం. చూస్తూ ఉన్నారు కదా, ఇలా రెగ్యులర్ అయితే మనకి వెళ్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి wholesale కస్టమర్స్ చాలామంది ఉన్నారండి, అందువలన మనకి బల్క్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే కొంతమందికి అయితే నేను అప్పుడప్పుడు స్టాక్ లేదని చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనకి వచ్చింది వచ్చినట్లే ఖాళీ అయిపోతుంటాయి అనమాట. నేను వీడియో పెట్టిన కొత్త మోడల్స్ వస్తాయి కదా, అప్పుడు నేను వీడియో పెట్టిన ఒక 2 రోజులే టైం ఇస్తాను. ఎందుకంటే మనకి ఇలా బల్క్ ఆర్డర్ వెళ్ళిపోతే మళ్ళీ మీకు మోడల్స్ అనేది మిస్ అయిపోతాయి. కావాలంటే మీరు వాట్సాప్ చేసిన 2 రోజుల్లోనే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, మంచి మంచి వెరైటీస్ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం 2 డేస్ అయితే టైం ఇస్తాను. మిస్ చేసుకుంటే మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ అయితే మిస్ అయిపోతారన్నమాట. డిజైన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్యాన్సీ nighties అనమాట, చాలా మంచివి.
లో బడ్జెట్లో చాలా మంచివి. మీ ఊర్లోనే ఇస్తారు ఆ రేట్కి, మా ఊర్లోనే ఇస్తారు ఈ రేట్కి అని చెప్తానే ఉంటారు చాలామంది. కానీ ఇక్కడి నుంచి తీసుకొని మీ ఊర్లో కూడా సేల్ చేస్తుంటారు wholesale కి, రీసేల్కి. కానీ నేను ఇచ్చే రేటు మీ ఊర్లో ఇచ్చే రేటు కంపేర్ చేసుకోకండి, క్వాలిటీ కంపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ మీకు ఎక్కువ రేటుకి ఇస్తారు. అక్కడ ఇచ్చే రేట్కి మన దగ్గర చాలా మంచి క్వాలిటీతోనే వస్తాయన్నమాట nighties. అందుకనే ఒకసారి మన షాప్కి అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఎంత కావాలో అంత తీసుకొని షాంపుల్కి అయితే వెళ్ళండి. మీకు సేలింగ్ బాగుంది అంటే మేమే ఇంకా డైరెక్ట్గా ఆన్లైన్లో అయితే పంపించడం జరుగుతుంది అనమాట. మీరు రావాల్సిన పని కూడా లేదు. మినిమం 50 పీస్ పర్చేస్ చేస్తే మేము రెగ్యులర్గా అయితే పంపిస్తామండి సరుకు. ఆర్టీసీ కానీ ఇంకా ఇతర వేరే ట్రాన్స్పోర్ట్ అయితే ఉన్నాయి, అన్నిటికీ పంపించడం జరుగుతుంది. మీ అనుకూలం బట్టి పంపిస్తామండి. రెగ్యులర్ అయితే ఉంటాయి పార్సల్స్ అయితే మాకు. మా అడ్రస్ వచ్చేసి SANA TEXTILES, Pamidi, UTLAMANU వీధి. స్క్రీన్ పైన కనిపించే నెంబర్లే మా షాప్ నెంబర్. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే మనకి సెట్ వైజ్గా ఉంటాయి, మల్టీ కలర్స్లో ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఏది తీసుకున్నా కూడా క్లాత్ గ్యారెంటీ ఉంటుంది, కలర్ గ్యారెంటీ ఉంటుంది. ఓన్లీ wholesale రేటేనండి. మీరు 20-30 తీసుకున్నా కూడా wholesale రేటే ఇస్తాం. కానీ 20-30 మీ షాప్కి వచ్చి తీసుకుంటేనే ఇస్తాము. పార్సల్ చేయాలంటే మినిమం 50 nighty తీసుకుంటేనే పార్సల్ చేస్తాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 50 కంటే తక్కువ అయితే పార్సల్ చేయము.
నేను చూపించలే, భయపడద్దు.
5,000కి ఇవ్వండి, 6,000కి ఇవ్వండి అంటున్నారు, అలా లేదండి. మినిమం 50 నైటీలు తీసుకుంటేనే మీకు పార్సల్ అనేది చేయబడుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కళ్యాణి nighties అనమాట. తక్కువ రేట్లు ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్న nighties, కళ్యాణి nighties.
చూస్తా చూడు, చూస్తా.
అలాగే మనకి కళ్యాణిలోనూ కూడా మనకి ప్యూర్ కాటన్లో ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, హెవీ క్వాలిటీలో. చూస్తున్నారు కదా, మనకి షాప్ అనమాట. రెగ్యులర్ అయితే డైలీ ప్యాకింగ్ అయితే ఉంటాయి అనమాట.
ఫాలో కొట్టండి.
బల్క్ ఆర్డర్స్ అయితే చాలా ఉంటాయి డైలీ. మన దగ్గర nighties, నైట్ డ్రెస్సెస్, అలాగే embroidering work nighties, button nighties అవన్నీ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి.
చేయండి, నచ్చుతాయి. అన్నీ చేయండి, నచ్చుతాయి.
ఇవన్నీ చూస్తున్నారు కదా, నైట్ డ్రెస్సెస్ అనమాట. వీటిలోనే కాలర్వి ఉన్నాయి. కాలర్ కూడా స్టాక్ అయిపోయాయండి, ఒక 2 డేస్లో వస్తాయి. అప్పుడు మీకు ఆర్డర్ చేసుకోండి, కావాలంటే పంపిస్తాం. నైట్ డ్రెస్సెస్ 3 ఇయర్స్ పిల్లల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట నైట్ డ్రెస్సెస్. ఇవన్నీ చూసుకుంటే కాస్ట్లీలో అనమాట. వీటిలోనే మోడల్స్ కూడా రాబోతున్నాయి. ఒక 2 డేస్లో అయితే వీటిలో కూడా చాలా అయితే చాలా వెరైటీస్ అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ మన కస్టమర్ వీటిలో అయితే కొన్ని మోడల్స్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. ఆ మోడల్స్ తీసేసి మీకు వేరేవైతే పంపిస్తాను. మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్రీపేమెంటే. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటా. మీకు ఆర్డర్ చేసుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. ఇది చూసి thank you so much అండి. కొత్త ఉంటే ఫాలో చేసుకోండి. Thank you so much.